గజం భూమి పదమూడు వేల ఐదు వందల రూపాయలతో నూట యాభై ఒక్క గజాల భూమి ఇరవై లక్షలు మాత్రమే.
నమస్తే, welcome to Suman T V. Nandamuri Balakrishna తనయుడు mokshagna సినీ రంగం ప్రవేశం ఎప్పుడు? అదిగో వచ్చేస్తున్నాడు, ఇదిగో వచ్చేస్తున్నాడు అంటూ కొన్ని సంవత్సరాలుగా గంపెడు వార్తలు వచ్చాయి. కానీ mokshagna ఎంట్రీ మాత్రం జరగలేదు. ఐదేళ్లుగా నందమూరి mokshagna ఎంట్రీ గురించి టాలీవుడ్ లో జోరుగా ఊహాగానాలు నడుస్తూనే ఉన్నాయి. మళ్ళీ మరొకసారి mokshagna ఎంట్రీపై కొత్త టాక్ వినిపిస్తుంది. ఒక ప్రముఖ దర్శకుడు డైరెక్షన్ లో బాలయ్య వారసుడు ఎంట్రీ ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. చిరంజీవి వారసుడిగా రామ్ చరణ్, నాగార్జున వారసులుగా నాగచైతన్య, అఖిలతో పాటు సినీ బ్యాక్గ్రౌండ్ ఉన్నవారు కూడా తమ వారసులను రంగంలోకి దింపేశారు. చిన్నప్పటి నుంచి వారసులను తీర్చిదిద్ది మంచి కటౌట్, కంటెంట్ తో ఎంట్రీ ప్లాన్ చేసుకున్నారు. మరి balakrishna ఏకైక తనయుడు mokshagna ఎంట్రీ మాత్రం మిస్టరీగానే ఉంది. మోక్షజ్ఞను హీరోగా చేయడానికి balakrishna ఉత్సాహంగా ఉన్నప్పటికీ అతనికి నటన పట్ల పెద్దగా ఇంట్రెస్ట్ లేదని ప్రచారం జరిగింది. గతంలో mokshagna లుక్ ను చూసి కూడా హీరోగా పనికిరాడనే విమర్శలు వచ్చాయి. అయితే ఇప్పుడు మాత్రం mokshagna మనసు మారిందని, సినిమాలు చేసే దిశగా కసరత్తు మొదలు పెట్టాడని అంటున్నారు. అతడు కూడా ప్రస్తుతం స్లిమ్ గా ఫిట్ గా కనిపిస్తున్నాడు. దీంతో mokshagna ఎంట్రీ ఎప్పుడు, డైరెక్టర్ ఎవరు, కథ ఏంటి అని తెలుసుకునేందుకు అభిమానులు ఆసక్తి కనబరుస్తున్నారు. క్రిష్ దర్శకత్వంలో మోక్షజ్ఞను పరిచయం చేయనున్నట్టుగా తెలుస్తుంది. దాదాపు ఇది ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ కి సీక్వెల్ కావచ్చని అంటున్నారు. నిజానికి ఈ వార్తలు ఏడాది కిందటే వచ్చాయి. కానీ ఇప్పటికి చిత్రం పట్టాలెక్కలేదు. ఏపీ ఎన్నికల తర్వాత సినిమా ప్రారంభం కానుందని సమాచారం. ఈ ప్రచారంలో ఎంతవరకు వాస్తవము ఉందనేది చూడాలి మరి. టాలీవుడ్ లో balakrishna అంటే ఓ బ్రాండ్. బాలయ్యకు ఏ హీరోకి లేని డిఫరెంట్ ఇమేజ్ ఉంది. ఆయన పవర్ఫుల్ డైలాగ్లకు థియేటర్లు దద్దరిల్లుతాయి. అలాంటి balakrishna కుమారుడు అంటే అభిమానులకు బోలెడు అంచనాలున్నాయి. ఏదో ఆషమాషి సినిమా తీస్తే అసలుకే ఎసరు వస్తుంది. దీంతో కొడుకు సినిమాపై బాలయ్య ఆచితూచి అడుగులు వేస్తున్నారని, అందుకే ఆలస్యం అవుతుందని సినీ వర్గాల్లో టాక్ వినిపిస్తుంది.